నమస్తే, నేను మీ హోమ్ మేకర్ అన్నపూర్ణ. పల్లి చట్నీకి కావాల్సిన ఐటమ్స్: పల్లీలు, పచ్చిమిర్చి, టమాటో, ఉప్పు, పుట్నాలు, కరివేపాకు, అల్లం, చింతపండు, తాలింపులోకి నూనె, తాలింపు సామాను, ఎండుమిర్చి. తయారు చేసే విధానం: ముందుగా కడాయి పెట్టుకొని పల్లీలు వేసుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో పల్లీలని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు పల్లీలు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకుంటే పగలకుండా ఉంటాయి. తర్వాత అందులో 2 టమాటాలు వేసుకుంటే అయిపోతుంది. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మనం మంటని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడు టమాటా బాగా ఉడుకుతుంది. టమాటాని బాగా మెత్తగా అనుకుంటా మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తగా అయ్యాక టమాటా ఇందులోకి అల్లము, చింతపండు రెండు వేసేసుకోవాలి. అల్లం కూడా బాగా ఫ్రై అవ్వాలి కొంచెం సేపు. చూడండి, ఇప్పుడు అల్లం, చింతపండు, టమాటో అన్నీ, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి వేసుకోవడమే. అంటే కొంచెం కూల్ అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. కూల్ అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులోకే పుట్నాలు కొన్ని వేసుకుందాం. తర్వాత మనకి సరిపోయే ఉప్పు వేసుకోవాలి. వాటర్ అడ్జస్ట్ చేసుకుంటా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనం తాలింపు పెట్టేసుకుందాం. తాలింపుకి అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక, ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం ఎండుమిర్చిని చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక మనం ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేశాక ఆపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసాం కదా, ఇప్పుడు ఈ తాలింపుని చట్నీలో వేసుకొని కలుపుకోవడమే. అంతే, పల్లీ చట్నీ రెడీ. అంతే అండి. ఇంకా పల్లీ చట్నీ మిక్సీ పట్టుకున్నాక చట్నీ ఇలా తాలింపుని వేసుకొని కలుపుకోవాలి. ఇది ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ ఏ టిఫిన్లోకైనా బాగా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాయ్.